యేసు ప్రభువుల వారు సమస్త మానవుల రక్షణ కొరకై ఆయన పరలోకము నుండి ఈ యొక్క భూమి మీదకి వచ్చారు. మనకు అనారోగ్యం వస్తే, ఒకవేళ జ్వరమే వచ్చిందనుకోండి, మనం ఏం చేస్తాం? జ్వరము తగ్గడానికి ఏ పారాసిటమాలో లేకపోతే డోలో 650నో ఏదో ఒకటి వేసుకుంటాం మాత్ర. అంతేగాని ఆ మాత్ర ఎవరు చేశారు, ఆ మాత్ర ఏ దేశం నుండి వచ్చింది, ఆ మాత్ర ఏ షాపులో అమ్ముతూ ఉన్నారు అని మనం ఏమన్నా చూస్తామా? ఏమీ చూడము. అదేవిధంగా ఎందుకు యేసు ప్రభువు మనుష్యుల కొరకు, మనుషుల రక్షణ కొరకు వచ్చాడంటే, మనుషులందరూ కూడా పాపం అన్నటువంటి వ్యాధి చేత బాధపడుతూనే ఉన్నారు. ఆ పాపం అన్నటువంటి వ్యాధికి మెడిసిన్గా యేసు ప్రభువులు వారు ఈ యొక్క లోకంలోనికి వచ్చారు. హల్లెలూయా. ఏ విధంగా అయితే జ్వరము తగ్గడానికి జ్వరమును తగ్గించేటువంటి ట్యాబ్లెట్ వేసుకున్నప్పుడు మనకు జ్వరము తగ్గిపోతూ ఉందో, అదే విధముగా పాపములో ఉంటున్నటువంటి మనలందరినీ కూడా రక్షించడానికి ఆయన ఒక ట్యాబ్లెట్గా, ఒక మెడిసిన్గా ఆయన ఈ లోకంలోనికి వచ్చారు. ఆయన పరిశుద్ధ రక్తము ద్వారా మాత్రమే మనిషి యొక్క పాపానికి క్షమాపణ, మనిషి యొక్క పాపములకు పరిహారార్థం. కాబట్టి ఆయన సిలువలో చనిపోయాడు. చాలామంది అనుకుంటారు ఆయనకు చేత కాక చనిపోయాడు అనుకుంటారు. నో, నో, ఆయనకు చేత కాక కాదు, ఆయన చనిపోవడానికే పుట్టాడు. హల్లెలూయా. ఆయన ఎందుకు చనిపోయాడంటే మన పాపముల కొరకు చనిపోయాడు. ఆయన చనిపోవుట మాత్రమే కాదు, ప్రతి మనిషి యొక్క జీవితము వారి యొక్క పుట్టుకతో ప్రారంభమై వారి యొక్క మరణముతో ముగిస్తుంది. అయితే యేసు ప్రభువుల వారి యొక్క జీవిత చరిత్రను మనము చూచినట్లయితే ఆయన పుట్టుక, ఆయన మరణము మాత్రమే కాదు, ఆయన పునరుత్థానం ఉంది, ఆయన ఆరోహణం ఉంది, ఆయన తిరిగి ఈ భూమి మీదకి వచ్చేటువంటి రాకడ కూడా ఉన్నది.